నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారు. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మ. వేణుస్వామి గారు తెరపైకి వచ్చారు. ఏదైనా పర్వం వస్తుందంటే ఈయన పర్వాలు వినాల్సి వస్తూ ఉంటుంది. ఆస్ట్రాలజీ నిజంగా ఆయన చెప్పిన దాన్ని బట్టి ఏంటి అంటే విజయ్ దేవరకొండ చనిపోతాడు, తర్వాత ప్రభాస్ చచ్చిపోతాడు ఈ ఇయర్లో అని చెప్పి చెప్పాడు. అసలు ఆ జనాలు ఆయన చెప్పే ప్రొడక్షన్స్ ని ఎంతవరకు నమ్మచ్చు అంటారు?
ఎందుకు ఈ సంవత్సరం ఆగాక డిబేట్ పెట్టుకుంటే పోయేదిగా మనం.
అయ్యా వేణుస్వామి చెప్పాడు పోయారనా?
లేదు, వాళ్ళు పోరు. ఒకవేళ పోతే కూడా అందరూ కట్టకట్టుకుని అయితే పోరు కదా. వీళ్ళందరూ కలిసి ఒక విమానం ఎక్కి ఆ విమానం ఏమన్నా బ్లాస్ట్ అయితే పోతారు తప్పితే ఏం మాట్లాడతాడండి ఆయన? మనిషేనా అసలు? పైగా అది ఏదో ప్రైవేట్ వీడియో అంట కదా. మరి అంత నేను అదే అంట, శుభమలకరా పెళ్లి కొడుక అంటే ఏదో అన్నట్లు ఎందుకు ఈయన ప్రతిసారి ఎవరికన్నా పెళ్ళి అవుతుంది అనుకోండి, ఏదో ఊళ్ళో పెళ్లి కుక్కల హడావుడు అన్నట్లు ఈయనకి ఎందుకు హడావుడు వస్తుందో తెలియదు, మాట్లాడతాడు.
వాళ్ళు విడిపోతారు,
మరి అసలు ఈయన జాతకం ఈయన చూసుకున్నాడా? 24 అలా ఉంటుందని ఆయన ఊహించాడా? 24లో ఆయనకి నిజంగా 23 ఎండింగు, 24 బ్లాస్టింగే. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ వస్తాడని చెప్పాడు, అక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తాడని చెప్పాడు. ఆ రెండు పోయినాయా? ఇంక ఇంతకంటే ఏం కావాలి?
నాగ చైతన్య
శోభిత విడిపోతారని చెప్పాడు,
ధూళిపాల గురించి మాట్లాడారు, పెళ్ళి అయితే పోతారు, వాళ్ళు విడిపోతారని చెప్పి
విడిపోతారని చెప్పాడు. నేనేమంటున్నానంటే అందాజుగా ఇప్పుడు నవంబర్లో విడిపోతారు అనుకుందాం, అక్టోబరు లేదో డిసెంబరు, ఒక నెల చెప్పు, డేట్ చెప్పొద్దు కానీ సంవత్సరం నెల చెప్పు, పోని నెల కూడా వద్దు, నీ గ్రేస్ పీరియడ్ ఇచ్చేస్తున్నా, గ్రేస్ మార్కులు ఇస్తున్నా, సంవత్సరం చెప్పు. ర్యాండమ్గా మాట్లాడటం కాదు. ఏది ఏమైనా నమ్మేవాళ్ళు ఉన్నారు కదా అని, వినేవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి చెవులో క్యాబేజీ పూలు పెట్టి చెప్పటం మనుషుల యొక్క భయాన్ని అత్యాశని ఆసరాగా చేసుకుని ఆడే ఆట ఇది, ఈ జ్యోతిష్యం అనేది. అది శాస్త్రం అని నేనైతే ఒప్పుకోను.
ఓకే.
అయితే నేను ఒప్పుకోనంత మాత్రాన వీళ్ళు జాతకాలు చెప్పకుండా పోరు. కాకపోతే అప్పుడప్పుడు కొంచెం, ఇప్పుడు క్లాస్ అన్నాక పిల్లలు అల్లరి చేయకుండా ఉంటారా?
అవును,
చెప్పండి. అలా అని పిల్లలు అల్లరి చేస్తారు కదా అని మాస్టర్ ఏమో అనుకోకుండా ఉంటారా?
ఉండరు,
ఉండరు కదా. అట్లాగే ఇదంతా ఒక ఇదిలా నడుస్తుంది. ఆయన ఇలాగే మాట్లాడతాడు, మేము ఇలా వ్యతిరేకిస్తూనే ఉంటాం. కాకపోతే ఆయనకి సిగ్గుండాలి. ఎందుకు సిగ్గుండాలంటున్నానంటే, మేమేం డబ్బులు తీసుకుని మాట్లాడట్లా. ఆయన డబ్బులు తీసుకుని జ్యోతిషాలు చెప్తున్నాడు, మాయ మాటలు చెప్తున్నాడు, వాళ్ళకి సినిమా యాక్టర్లకు పూజలు చేస్తానంటాడు, నేను పూజ చేశాకే నా మాట విన్నాకే ఇలా జరిగింది అంటాడు. ఇలా రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. అన్నిటికీ మించి మొన్న ఆయన జాతకమే బాగుంటే గనక నిజంగా
ఆ పూజలేదో ఆయనే చేసుకోవచ్చు కదా!
ఆయనే చేసుకుంటే అసలు ఈ శోభిత నాగచైతన్య గురించి మాట్లాడేవాడే కాదు. మాట్లాడకపోతే మహిళా కమిషన్ నోటీసే ఇచ్చేది కాదు. మహిళా కమిషన్ నోటీస్ ఇస్తే అంత ధీమంతుడు ధీశాలి అయితే గనక వెళ్ళాలి. వెళ్ళకుండా హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకున్నావు. ఆ స్టే పీరియడ్ అయిపోయిన తర్వాత వెళ్ళి తప్పు అయిపోయిందమ్మా, నేను ఇట్లా మాట్లాడకుండా ఉండాల్సింది, నేను ఇంకెప్పుడు ఇట్లా మాట్లాడను అని బయటకు వచ్చావు. మరి అక్కడే చెప్పకపోయావు ఆమెతోటి, ఇది శాస్త్రం అమ్మా, శాస్త్రం మాట్లాడితే తప్పు అంటారేంటి అని అడగొచ్చు కదా. అసలు ఫస్టే వెళ్ళి ఆవిడ దగ్గరికి హైకోర్టును ఆశ్రయించకుండా నేను శాస్త్రం చెప్పానండి, శాస్త్రం చెప్తే తప్పు అంటారేంటి అని హైకోర్టులో వాదించుకో. హైకోర్టు దాకా ఎందుకు అసలు ఆవిడకి వెళ్ళి చెప్పు ఉండాల్సిందిగా. ఆవిడ కూడా నీతో జాతకం చెప్పించుకునేదో లేకపోతే ఇంకేం చేసేదో. మరి ఎందుకు ఇప్పుడు నీ మీద నీకు నమ్మకం ఉందా? ఉంటే నీ జ్యోతిష్యం మీద నీకు నమ్మకం ఉంటే అసలు నీ జ్యోతిష్యం నీకెట్లా తెలీదు? ఊళ్ళో వాళ్ళ చెప్పటానికైనా జ్యోతిష్యాలు? నీ జ్యోతిష్యం నీకెందుకు పనికి రావట్లే అసలు? అందుకని చాలా చాలా స్కాములు బయటకు వచ్చినాయి ఆ తర్వాత. అంటే ఎప్పటి నుంచో బయటకు వస్తూనే ఉన్నాయి. ఆయన పెళ్లి చేసుకున్న ఆవిడ్ని ఎలా ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు, అత్తమామల్ని ఎంత ఇబ్బంది పెట్టాడు, కట్నం కోసం ఎంత ఇబ్బంది పెట్టాడు, ఇవన్నీ ఆ అమ్మాయిని పుట్టింటికి ఎలా దూరం చేశాడు అంటే అతను ప్రతిదీ ఒక ప్లాన్ ప్రకారం సినిమా స్క్రిప్ట్ లాగా చేసుకుంటూ ఉంటాడు. అప్పుడప్పుడు ఏంటి అంటే ఈ పానకంలో పుడకలాగా ఇట్లాంటివి ఫ్లేర్ అప్ అవుతుంది.
నేనున్నాను ఒక మర్చిపోవద్దు అన్న జిజ్ఞాస.
అంటే ఆయనకి బాగానే నడుస్తుంది, టైం బాగానే నడుస్తుంది, ఆయన టైం బాగానే ఉంది. కాకపోతే అనుకోకుండా ఇట్లాంటి శోభిత నాగచైతన్య లాంటి విషయంలో ఇరుక్కున్నాడు తప్పితే మామూలుగా ఆయనకి బ్యాక్ డోర్లో బిజినెస్ బాగానే జరుగుతుందిగా. ఆయన దగ్గరికి జ్యోతిష్యాలకు వెళ్ళే వాళ్ళల్లా నివారణ పూజలు చేయించుకునే వాళ్ళు చేయించుకుంటున్నారు. కామాఖ్య దేవాలయం దాకా వెళ్ళి ఈయన్ని ఫ్లైట్లో మరి తీసుకుని వెళ్ళి చేసిన పాపాలు కడుక్కోవటానికో లేకపోతే పాపాలు చేయటానికి లైసెన్సో తెచ్చుకుంటున్నారుగా, నడుస్తూనే ఉంది. కాకపోతే ఎంత పెద్ద విషయమైనా అప్పుడప్పుడు గాలివాన వచ్చింది అన్నట్లు ఆయన జీవితంలో కూడా వస్తున్నాయి. కాకపోతే నేనేమంటానంటే, నీకు అంత జ్యోతిష్యం తెలిసినప్పుడు నీకు వచ్చే అడ్డంకులు నీకు నువ్వు తెలుసుకోవచ్చు కదా. ఊళ్ళో వాళ్ళకి అడ్డంకుల గురించి, వాళ్ళ జీవితాల్లో జరిగే తుఫాన్ల గురించి నువ్వు చెప్పేవాడివి. నీ జీవితంలో తుఫాను హెచ్చరిక నువ్వు ఎట్లా చేసుకోలేకపోయావు?
ఓకే.
నిజంగా నీకు అంత శక్తే ఉంటే అది నేను అడిగేది, అంతకంటే ఏమీ లేదు. నేనేం ఆశించట్లా వేణుస్వామి దగ్గర నుంచి ఆయన ఇంతకంటే మంచిగా మాట్లాడతాడని కానీ, ఆయన నోరు ఇంతకంటే మంచిగా ఉంటుందని కానీ. అసలు ప్రభాస్కి అసలు ప్రభాస్ పని అయిపోయింది అన్నాడు. అయిపోయింది అంటే మరి
సలార్
హిట్ అయిందా లేదా? మరి ఏం చెప్తాం?
కల్కి కల్కి
కల్కి ఎంత హిట్ అయింది మరి? అంటే ఆయన ఏ చెప్పినా అది తుస్సు అంటున్నాయిగా ఈ మధ్య. అందుకని ఆయన సెన్సేషన్గా ఉండటానికి, వార్తల్లో ఉండటానికి ఈ వీడియోని ఆయనే రిలీజ్ చేసుకున్నా కూడా ఆశ్చర్యపోకర్లా. ఎవరో రిలీజ్ చేశారనే కన్నా ఆయన మాట్లాడి ఆయన వీడియోని ఆయనే రిలీజ్ చేసుకున్న ఆశ్చర్యపోకర్లా. ఇది ఆడియో రికార్డ్ అనుకుంటా నేను అనుకోవటం.
అవును, ఆడియో
ఆడియో రికార్డ్ని ఆయనే లీక్ చేసుకుని ఉండొచ్చు, వేరే వాళ్ళు లీక్ చేశారని నేనైతే అనుకోను. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అసలు నిజంగా ఇట్లాంటి వాళ్ళ మీద మనకి గేమింగ్ యాక్టు, అలాగే బ్లాక్ మ్యాజిక్, ఇట్లాంటి వాటికి సంబంధించి మనకు ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం వీళ్ళు శిక్షార్హులు నన్ను అడిగితే. ఇప్పుడు ఆయన మీద పెట్టిన కేసు ప్రకారం ఆయన మీద కేసు పెట్టొచ్చు. కానీ ఆయన మీద కేసు ఎవరు ఇనిషియేట్ చేయాలి అనుకునే వాళ్ళకు కూడా, అంటే మాలాంటి వాళ్ళకి కాదు, మేమేంటి మాట్లాడగలుగుతాం కానీ మేమే కేసులు పెట్టించగలిగిన అంత స్థోమత మాకు ఉండదు కదా. ఈ పోలీసు వ్యవస్థలోనో లేకపోతే జ్యుడిషియరీలోనో ఆయన ఫ్రెండ్స్ ఆయనకున్నారు అని అనిపిస్తుంది. అందుకే ఇది ఇట్లా ఆయన వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తుంది.
ఓకే అమ్మా, thank you, thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.